ఈ బులెటిన్ సమర్పించువారు Shri Vasavi tiles and tiles, Narasaraopet.
Shri Vasavi tiles and tiles వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద కజరియా, జాన్సన్, సోమని బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్, విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లేలో చూడవచ్చు. ఇవే కాకుండా మా వద్ద all Gujarat tiles and sanitary taps, M Y K Laticrete, Raff adhesives wholesale రేట్లకే retail గా అమ్మబడును. మా address Shri Vasavi tiles and tiles, Narasaraopet, Guntur road, Y junction, welcome arch, H P petrol bunk ప్రక్కన, పల్నాడు జిల్లా. ఇట్లు మీ వేమ వెంకటేశ్వరరావు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు గురువారం ఉదయం తొమ్మిది గంటలకి ప్రకాష్ నగర్లోని తిలక్ స్కూల్ నందు నరసరావుపేట చాంబర్ ఆఫ్ కామర్స్ విద్యానిధి కమిటీ అధ్యక్షులు పరుచూరి రామకోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేనవ తారీఖు సందర్భంగా జెండా వందన కార్యక్రమం మరియు స్కూల్ నందు గల సుమారు ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులకు మిఠాయిల పంపిణీ కార్యక్రమం మరియు పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్స్ పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమంనకు ముఖ్య అతిథిగా లిఖిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎముకల వైద్య నిపుణులు శ్రీ శ్రీ రామిరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి విచ్చేసి విద్యార్థిని విద్యార్థులకు సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా అధ్యక్షులు పరుచూరి కోటేశ్వరరావు మాట్లాడుతూ ఈ స్కూల్లో జెండా వందన కార్యక్రమం నాకు అవకాశం ఇచ్చినందుకు స్కూల్ ప్రిన్సిపాల్కి ధన్యవాదాలు తెలుపుతూ విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించి కళాశాలకు మరియు అధ్యాపకులకు మంచి పేరు తేవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు చీతిరాలు గురుపెద్దన్న, ప్రధాన కార్యదర్శి శ్రీరామ జగన్మోహన్ రావు, కోశాధికారి ఆత్మకూరి జగన్నాథరావు, పూర్వ అధ్యక్షులు తాడువాయి రామకృష్ణ, గౌరు శ్రీనివాసరావు, ఇమ్మడిశెట్టి గోవర్ధన్ రావు, ఇమ్మడిశెట్టి వెంకటలక్ష్మి, రామకృష్ణారావు, గోపవరపు శ్రీనివాసరావు, దివ్యల శ్రీనివాసరావు మరియు కమిటీ సభ్యులు పాల్గొని ఈ కార్యక్రమంను దిగ్విజయం చేసినారు. ఈ సందర్భంగా ఆయన అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలిపారు.
వచ్చిన హేమలత గారిని, అదేవిధంగా భూమిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారిని కూడా స్టేజ్, అదేవిధంగా మరి మోరా ఉమా.
నారాయణ నారాయణ ఉన్నాడు కదా, వైస్ చైర్మన్. అవసరం. చైర్మన్.
గారు రిషిక జిల్లా ఫస్ట్ వచ్చిందిగాను ప్రైజ్ మనీ ప్రకటించారు.
మీరందరూ కూడా అట్లా తెచ్చుకోవాలి.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు విద్యార్థిని విద్యార్థులను ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. మన నాయ ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, వందల మంది నాయ సాధారణ ప్రజలు ఎంతో మంది వాళ్ళ ప్రాణాలని వాళ్ళ జీవితాలని అర్పించి మనకు తెచ్చిపెట్టినటువంటి ఈ స్వాతంత్రాన్ని మనం ఎప్పుడూ కూడా మరవకూడదు. ఆ స్వతంత్ర త్యాగ ఫలితాలను మనం అనుభవిస్తూ ఉన్నాము కాబట్టి వాళ్ళని ఎప్పుడూ కూడా.
వాసవి స్వాతంత్ర దినోత్సవం వేడుకలకి తిలక్ స్కూల్లో మేము అట్టలు, పెన్నులు, స్వీట్స్ పంచడానికి ఇక్కడికి వచ్చాము. అలానే లిఖితా హాస్పిటల్ శ్రీకాంత్ శ్రీకాంత్ రెడ్డి గారిని పిలిచాము. మా సంతోషం వినోద్ కుమార్ గారిని పిలిచాము. మా సంతోషంగా ఉన్నది వచ్చినందుకు. అలానే మా వ్యవస్థాపకులు గురుపెద్దన్న గారు, శ్రీరామ్ జగన్మోహన్ రావు, ఆత్కూరు జగన్నాథరావు గారు, తాడ్వాయి రామకృష్ణ, గోవర్ధన్ గారు, గౌర్శీను తదితరులు అందరూ వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఈ సభను జయప్రదం చేసినందుకు చాలా సంతోషిస్తున్నాను.
చాంబర్ ఆఫ్ కామర్స్ వ్యవస్థాపకులైన గురు పెద్దన్న గారిని కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
పరంగా విద్యానిధి కమిటీ తరఫున ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
జై వాసవి, జై జై వాసవి. స్వాతంత్ర శుభాకాంక్షలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన పెద్దలకు, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయునులకు అందరికీ నమస్కారములు. స్వాతంత్ర దినోత్సవము మనకి పెద్దలందరూ తీసుకొచ్చి పెట్టారు కాబట్టి ఇవాళ మన స్వాతంత్ర దినోత్సవం ఇలా స్వతంత్రంగా బతకగలుగుతున్నాము. ఇలాగనే ప్రతి సంవత్సరం ఇలాగనే చక్కగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. పిల్లలు మంచిగా, బాబు సైలెంట్గా ఉండాలమ్మా. మీరు ఇలానే పెద్ద చదువులు చదివి ఉన్నత ఉద్యోగాల్లోకి వస్తారని ఆశిస్తున్నాను. నమస్తే.
పెద్దన్న గారికి, అలాగే విద్యా ఇది కమిటీ సభ్యులందరికీ, హెడ్ మాస్టర్, ప్రిన్సిపల్, టీచర్స్ అందరికీ, అలాగే స్టూడెంట్స్ అందరికీ నా డెబ్బై ఎనిమిది ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. అసలు ఇది ఎలా వచ్చిందో తెలుసా అండి?
ఇది మన పెద్దలు ఎంతో పోరాటం చేసి సాధించిన విజయం ఇది. దీనికి వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, ఏదైనా మనం కష్టపడి సాధించాలంటే దానికి ఒక పద్ధతి, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఆ ద్వారా వెళ్తే ఏదైనా విజయం సాధించవచ్చు అనే ఒక దాన్ని నిరూపించి చూపించారు మన పెద్దలు. వందేళ్ళు పైగా ఉన్న మన వాళ్ళు చేస్తున్న రూలింగ్ని దాన్ని ఆ పోరాటంతో, పట్టుదలతో, నిరంతర కృషితో ఫైట్ చేసి ఎంతోమంది ప్రాణాలు పోయినా కానీ పట్టు విడవకుండా సాధించిన స్వతంత్రం ఇది. సో ముందుగా వాళ్ళందరికీ జోహార్లు అర్పిద్దాం. అందరూ ఒక్కసారి చప్పట్లతో వాళ్ళకి జోహార్లు చెప్పిద్దాం. అలాగే ఒక విద్యార్థి కానీ, ఒక స్కూల్ మన దేశం కానీ, ఒక పౌరులు కానీ ఎవరైనా అభివృద్ధి చెందాలంటే దానికి ముందుగా మన ఇంట్లో తల్లిదండ్రులు, తర్వాత మనకు చదువు చెప్పే మన టీచర్లు. సో వాళ్ళకి కూడా ఒకసారి మన అందరం ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక్కసారి జోహార్లు అర్పిద్దాం. మేము మీలాగే ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఇట్లానే కూర్చుండేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చాము అని అంటే దానికి కారణం ఇప్పుడు చెప్పాను చూసారా, ఒకటి డిసిప్లిన్, క్రమశిక్షణ, ఇంకొకటి మనకి ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని ఎదుర్కొని మనం పోరాడి సాధించాలి. మన గోల్ని పెట్టుకోవాలి, ఆ గోల్ని సాధించే వరకు మనం నిరంతరంగా పోరాడాలి, కష్టపడాలి. అదే కష్టపడడం అంటే ఏంది? సినిమాలు చూడడం, టీవీలు చూడడం, ఫోన్లు చూడడం కాదు. మనం ఇష్టపడి చదవాలి వాటిని, అప్పుడే మనం పైకి రాగలుగుతాం. సో అందరికీ ఇష్టపడి చదువుతారా? ఓ very nice.